హాయ్ అండి, ఈరోజైతే నేను చికెన్ చేస్తున్నా. ఎప్పుడు చేసుకునేలా కాకుండా ఇలా డిఫరెంట్గా చేసుకొని చూడండి. ఫస్ట్ అయితే మనము ఇలా చేసుకోవాలి ఏంటని నేను చూపిస్తున్నాను, చూసేయండి. మోసం చేయడం గొప్పనో మోసం పోవడం గొప్పనో మీరే చెప్పండి. నాకైతే ఇంతవరకు అర్థం కాలేదు. ఎంత మంచిగా నన్ను మోసం చేసిందంటే అంత మంచిగా మోసం చేసింది. అయిన వాళ్ళకన్నా ఎక్కువగా చూసుకునేది. ఏమోలే అక్కకి నానంటే ఇష్టమేమో అనుకున్నా, కానీ ఇలా నన్ను మోసం చేస్తుందని అనుకోలేదు. తడి గుడ్డతో గొంతు కోసిందనమాట. నన్ను నడి రోడ్లో వదిలేసి, నన్ను నడి సముద్రంలో వదిలేసి వెళ్ళిపోయింది. నేను ఇంకా ఎక్కువ మాట్లాడకూడదు, ఎక్కువ బూతులు అలాంటివి మాట్లాడకూడదు కాబట్టి మాట్లాడటంలో నేను మాట్లాడలేను. ఎందుకంటే దేవుడు ఉన్నాడు, చూసుకుంటాడని అనుకుంటున్నా. ఎన్ని కష్టాలు వచ్చినా, ఎంత బాధ వేసినా, చచ్చిపోయే అంత బాధ ఉన్నా కానీ చేయకూడదు కాబట్టి చేయట్లేదు. ఎందుకంటే మనకంటూ జన్మ ఒకటే ఉంటుంది. మానవుడికి జన్మ ఇచ్చాడు దేవుడు. ఆ జన్మలో ఎన్ని కష్టాలున్నా, ఎన్ని ఉన్నా కూడా మనము బ్రతికి నిలబడి చూపియాలన్నమాట. మనము చచ్చిపోవడం నిమిషం పట్టదండి, చావకూడదు. చచ్చి మనము ఏమొస్తుంది చచ్చిపోతే చెప్పండి? నలుగురిలో చెడ్డ పేరు. అదే బ్రతికి సాధించామనుకోండి, ఏమంటారు, ఇది చూడు ఎన్ని కష్టాలు వచ్చినా బ్రతికి సాధిస్తుంది, నిలబడుతుంది, మనుషుల మధ్యలో తిరుగుతుంది చూడండి, ఇలా ఏదో తెలుసో తెలియకో చేసింది తప్పు అని ఒకసారి కాకపోయినా ఒకసారి అని అనుకుంటారు మనుషులు కదా అని నేను అనుకుంటున్నా. ఎవరు ఏమనుకున్నా నాకు అవసరం లేదు. నా జీవితం నాదే, నా పిల్లలు నా వాళ్ళు. ఇంకా నుంచి ఎవరిని నమ్మదలుచుకోలేదు. జీవితంలో నమ్మాలి అనుకుంటే మన పిల్లలు, మన భర్త అంతవరకు, ఇంకెవ్వరిని నమ్మకూడదండి. మనం ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉండాలి. డబ్బు పరంగా సాయం మాత్రం చేయకూడదు అని నా జీవితంలో మర్చిపోలేని దెబ్బతీశారు. కానీ దేవుడు అనేవాడు ఉంటాడు కదా, అది నేను చేసుకున్న పాపము, నేను నమ్మి మోసపోయినందుకు నాకు మంచిగానే జరిగింది. పోనీ అంతా నా మంచికే అనుకుంటా. నాకు ఒక రోజు అంటూ దేవుడు పెట్టింటాడు కదా, ఆ దానికోసం ఎదురు చూస్తున్నా. ఎన్ని బాధలైనా ఎన్ని కష్టాలైనా ఎదురు చూస్తూనే ఉంటా. ఎన్ని కష్టాలు పెట్టినా దేవుడు అనేవాడిని నమ్ముకుంటూ, దేవుణ్ణి నమ్ముకుంటూ బ్రతకాలని డిసైడ్ అయిపోయాను. మనుషుల్ని నమ్మదలుచుకోవట్లేదు. ఇంకా మీరు కూడా ఎవరిని నమ్మి మాత్రం మోసపోవద్దు. మోసం చేసిన వాళ్ళు దేవుడు అనేవాడు చూసుకుంటాడు మోసం చేసిన వాళ్ళని. మనం మాత్రం ధైర్యంగా నిలబడి అందరి ముందు తిరిగితేనే మనము జీవితాన్ని గెలిచినట్లయితాం. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.